బిడ్డలారం, వీరులారా శూరులారా విప్లవాల బిడ్డల, ఒక్కరొక్కరు ఒరిగి మీరు సుక్కలల్లో కలిసినారం, సుక్కలల్లో కలిసిన సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై వెలిసినారం, కలై కలిసి మీరు సూర్యులై వెలిసినారా. ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే బాటలయ్యిందా మా కూనలు. ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు దిక్కు ఇందా మా వీరులు. ఒక దశలో ఈ పోరాటం జరిగింది. ఈరోజు జరగవలసిన పోరాటం ఒక జ్ఞాన యుద్ధం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అజ్ఞానం వైపు సమాజం పోతుంది కాబట్టి జ్ఞాన యుద్ధం వైపు మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెల. జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెల. మహనీయుల పాటల్లోన మహనీయుల అడుగుల్లోన జెండను ఎగురవేద్దాము, జై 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 భీమంటూ జయ గంటలను కొడదాము, జ్ఞాన యుద్ధము చేద్దాము రారా తమ్ముడా, జ్ఞాన సమాజం నిర్మిద్దాము లేరా చెల్లెల అంటూ ఆ జ్ఞానం.